పట్టుకో, ఆన్ చేశాను. గుడ్. నేను రాధారాణికి ప్రార్థన చేశానమ్మా, పరుగులు పరుగులు అయిపోయింది నా యాత్ర అంతాను, ఈసారి ఎప్పుడు అలా జరగకుండా నీ లీలలు చెప్పుకుంటూ, స్వామి లీలలు చెప్పుకుంటూ వింటూ యాత్రని యాత్రానందంగా, నేత్రానందంగా, ఎలా యాత్రానందం నేత్రానందం.
యాత్రానందం. నేత్రానందం.
చాలాసార్లు ఏమైపోతుందంటే, అమ్మయ్యా ఐదు గుళ్ళు చూసాం, తొమ్మిది గుళ్ళు చూసాం, ఇరవై, నేను ఐదు సార్లు దర్శనం చేసుకున్నాను అంటే మనం లెక్కలేస్తుంటాం. ప్రభుపాదుల వారు గురువు గారిని అడిగారు ఎవరో, ఏమని అడిగారంటే, దేవుణ్ణి చూడాలంటే ఎలాగా అని. అంటే ఆయన చెప్పారు, మనం దేవుణ్ణి చూడడం కాదు, you behave such a way God want to see you. దేవుడు నిన్ను చూడాలని అనుకునేలా నువ్వు ప్రవర్తించు, ఇది చెప్పారు. సో అందుకని ఈ యాత్రకి వెళ్ళినా గుడికి వచ్చినా ముఖ్యమైన పని ఏమిటి? వినడం. ఇప్పుడు కూడా వచ్చే ముందు కూడా నేను ఒక కాన్వర్సేషన్ వింటున్నాను, ఏమిటంటే యస్యాత్మబుద్ధి గుణపి త్రిధాతికే కలత్రాదిషు భౌమ ఇచ్చతి సలీలేన కరిచిత్ సయేవ గోకరః. భాగవతం చెప్తుంది, ఎవరైతే ఎవరైతే ఈ శరీరమే కపవాత పిత్తాలతో కూడిన ఈ శరీరమే నేను అనుకుంటాడో, ఈ బంధు జనాల్ని భార్యా పిల్లల్ని నా వాళ్ళు అనుకుంటాడో, పుణ్యక్షేత్రాలకు వెళ్ళి బుడుంగుమని ములిగేసి హుండీలో డబ్బులు వేసేసి అక్కడుండే మహాత్ముల్ని కలవకుండా వచ్చేస్తాడో అటువంటి వాణ్ణి సయేవ గోకరహ అంటే ఏంటి? కర అంటే కర కాదు, కర.
చి.
కర అంటే చెయ్యి, కర అంటే గాడిద. భాగవతం చెప్తుంది వాళ్ళు గాడిదతో సమానం. గాడిదకి ఎందుకు అలా తిట్టాల్సి వస్తుందంటే దానికి ఇంత గడ్డి ఎక్కడైనా దొరుకుతుంది, కానీ అది నడ్డి విరిగేలా పనిచేస్తుంది ఆ గడ్డి కోసం. అంటే బుర్ర వాడదు. అందుకే మనం తిట్టినప్పుడు కూడా గాడిద అని తిడుతుంటాం కదా. సో మనం గాడ్ని కానీ తెలుసుకోకపోతే మానవ జన్మ వచ్చాక నువ్వు గాడిదవే. If you don't know God you are గాడిద, నో డౌట్. అందుకని మన ఏకైక లక్ష్యం ఏంటంటే భగవంతుణ్ణి తెలుసుకోవడం, భగవంతుణ్ణి కలుసుకోవడం. ఎంత అందంగా ఉంటాడు ఆ కళ్ళు చూడండి.
ఎంత అందమైన దర్శనం అండి. శ్రీమూర్తులు మనకి అదృష్టాన్ని ఆనందాన్ని కలగజేయలేదు ప్రభు కదా. అందువలన ఈ గొప్ప అదృష్టాన్ని మనం కోల్పోకూడదు. ఇప్పుడే నేను ఒక పెద్ద ఆయన కలిస్తే ఆ టైలర్ షాప్లో క్లిక్కర్ ఇచ్చారు, కౌంటర్ అంటాం, జపం చేసేది. రోజు ఒక వెయ్యి సార్లు జపం చేయండి అని చెప్పారు. ఆ పక్కన ఒక ఆయన నేను సెల్లో ఆడుతున్నారు, ఏం ఆట? Candy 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 crush.
Video game, Candy Crush, Candy Crush.
ఆయనకి తెలిసిపోయింది, కానీ క్యాండీ క్రష్ రేపొద్దున ఎవడు వచ్చాక crush, you will get new body fresh, అవునా కదా? కాలగచ్చతి క్రీడాయు అని చెప్పొచ్చారు. కాలం మనతో ఆటలు ఆడుకుంటూ ఉంటుంది, మనం అందులో పడిపోతుంటాం. How are you? Fine, hi hi, happy new year అంటుంటాం, happy birthday to you, many many ఇలా మాట్లాడుతుంటాం. అలా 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 one two twenty forty fifty అలా కాలం అయిపోతుంది, చచ్చిపోతాం. ఎందుకు వచ్చామో తెలియకుండా చచ్చిపోతే నీకు గాడిదకి తేడా ఏముంది? అందుకని మానవ జన్మ యొక్క ప్రధాన ఉద్దేశం, aim of human life is know about God, reach the God. అమ్మ అందుకోసం మీరు చక్కగా భగవద్గీత చదవండి, భాగవతం చదవండి, చైతన్య చరితామృతం చదవండి, చెప్పినటువంటి విషయాలు వినండి, భగవన్నామాన్ని జపం చేయండి, మంగళహారతికి రండి, ఈ రాధా మదనమోహన యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని స్మరణ చేస్తూ ఉండండి. ఈ కృష్ణ చైతన్యాన్ని అందులో తిరుపతిలో ఎంత అదృష్టం అండి. ఇక్కడ నుండి కాలాన్ని వ్యర్థం చేస్తే మనకంటే తెలివి తక్కువ వాళ్ళు ఉంటారా? అందుకని బృందావనం అక్కడెక్కడో యూపీలో ఉంది కాని కాదని చెప్పము, దాన్ని భౌమి బృందావనం అంటారు. కానీ బృందావనం ఎక్కడ ఉండాలి
ఎక్కడ గుడి ఉంటే అక్కడ ఉండాలి.
కదా? మన హృదయం కదా. పాట కూడా ఉంది, మనసే అందమైన బృందావనం. కాబట్టి మన మనస్సులో ఎప్పుడూ కూడా అందమైన ఆ మదనమోహన్ని ప్రతిష్ఠ చేసుకుని ఎప్పుడూ ఆయన స్మరణతో ఉంటే ఎటువంటి మాయా మనని అటాక్ చేయదు, ఆనందంగా జీవిస్తాం. ఒక్క మంత్రం చెప్తాను, మీరు సంతోషపడతారు, చక్కగా చెప్పండి. నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా,
నారాయణ నారాయణ అనుకోరాదా,
నాలికే చేదా
దానికి చేదా,
ఓపికే లేదా,
ఓపికే లేదా,
ఒంటికే బరువా, కృష్ణ అంటే కష్టము లేదు,
ఒంటికే బరువా, కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణంటే నరకము రాదు,
నారాయణంటే నరకము రాదు.
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే కొరతే లేదు.
గోవిందంటే గొడవే లేదు.
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద
గోవింద గోవింద.
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా?
అచ్యుత
రాముడు కావాలా, రోగం కావాలా?
ఇప్పుడు
నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? కదా. మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అనుసు. Thank you very much. Shri Shri Radha Madan Mohan భగవాన్కి, శ్రీ భక్తి వేదాంత నారాయణ గోస్వామి మహారాజ్కి, శ్రీల ప్రభుపాదకి, తిరుపతి బాలాజీ గౌడీయ మఠ భక్త బృందకి గోవిందా హరే కృష్ణ హరే కృష్ణ.
జై. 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 గోవింద.
ప్రసాదం ఇచ్చాను, తీసుకోండి.
రాధా మనోహర్ ప్రభుకి, బృందావన్ ధామ్కి.
జై. జై.
Thank you
చూసారా, చక్కగా చెప్పారు.
అమ్మా,
హరే కృష్ణ.
ఐదు నిమిషాలైనా కూడా మంచి.
తీసారా? Thank you రా, thank you నాన్న.